బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోలీసుల దాష్టికం మీద వైసీపీ పోరాటం కొనసాగుతోంది. తెనాలి ఘటనపై తీవ్ర నిరసన వ్యక్తం చేసిన ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈ రోజు తెనాలిలో బాధితుల ఇళ్లను సందర్శిస్తున్నారు. ఆయనే స్వయంగా వెళ్లి వారిని పరామర్శించనున్నారు. అయితే ఈ విషయాన్ని TDP కొట్టిపడేసింది. ఇదంతా వైసీపీ డ్రామా అని చెబుతుంది. అసలు గాంజా బ్యాచ్ ని లాఠీతో కొడితే తప్పేంటి అనే అర్థం వచ్చేలా కూడా హోంమంత్రి అనిత మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి విడదల రజనీ సంఘటన తర్వాత పోలీసుల అరాచకాల మీద వైసీపీ మరింత తీవ్రంగా విమర్శలు చేస్తోంది. అయితే ఒకవైపు రకరకాల కారణాలతో అరెస్టులు, మరోవైపు ఇలా పోలీసులు పౌరుల మీద చేస్తున్న దాడులు అన్నీ కలుపుకొని యుద్ధానికి దిగింది వైసీపీ. ఇందులో భాగంగానే మొన్న తెనాలి ఘటనను తీవ్రంగా విమర్శించిన వైసీపీ సోషల్ మీడియాలో తాజాగా ఒక వీడియోని విడుదల చేసింది. వైసీపీ తెలిపిన ప్రకారం జిల్లా కొండపి మండలం జాళ్లపాలెం గ్రామంలో మహిళపై SI దౌర్జన్యానికి పాల్పడ్డాడు. ఒక చోరీ కేసు విషయంలో దగ్గరలోని షాప్లో ఉన్న సీసీ కెమెరా విజువల్స్ కావాలనే సాకుతో ఒక ఇంట్లోకి ప్రవేశించిన మర్రిపూడి SI రమేష్ మహిళపై దౌర్జన్యం చేశాడు. ఈ విషయం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒక విజువల్ కూడా బాగా వైరల్ అవుతుంది. ఒకసారి మనం utv స్క్రీన్ మీద ఆ విజువల్ చూద్దాం.
హలో, ఏం చేసుకోండి చేసుకో. మీరు ఒక
సో ఇప్పుడు utv స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ వీడియో ప్లే అయింది, మీరు చూసారు కదా.
SI ఎంత దౌర్జన్యంగా ఒక మహిళపై అలా చేయి చేసుకుని ఉన్నాడో అండ్ అక్కడ ఉన్న పిల్లల్ని కూడా తను చేయి చేసుకోవడం జరిగింది. ఒక SI పోలీస్ హోదాలో ఉన్న మనిషి అలా లోపలికి చొరబడి మహిళపై దాడి చేయడం అయితే ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే వైసీపీ ఈ వీడియోని తన అధికారిక ఖాతాలో వైరల్ చేస్తుండటంతో ఇది కూడా రాజకీయ రంగు పులుముకుంది. ఇప్పుడు రాజకీయంగా కూడా ఈ అంశం పెద్ద దుమారం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సదరు మహిళ SI ఎవరి మీద అయితే దాడి చేశాడో ఆ మహిళ ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ కి అయితే ఫిర్యాదు చేసింది SI గురించి. సో మనం చూసే విజువల్స్ చూస్తేనే అర్థమవుతుంది పోలీసులు గూండాలా ప్రవర్తించారని చెప్పి వైసీపీ కూడా ఇలాంటి ఆరోపణలు చేస్తుంది. కానీ TDP తరపున మాత్రం హోంమంత్రి అనిత అయితే చెప్తున్నారు, వీళ్ళని ఒక సంఘటనలో చెప్పడం జరిగింది, పోలీసులు దౌర్జన్యాలు చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో అంటే గాంజా బ్యాచ్ మీద దౌర్జన్యం చేస్తే తప్పేంటి అని కూడా చెప్తున్నారు. కానీ మనం చూడొచ్చు ఇప్పుడు పోలీసులు ఎలా బిహేవ్ చేస్తున్నారండి, ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది ఎంత కఠినంగా ప్రవర్తించారు, ఒక పోలీస్ అయ్యుండి కూడా మహిళ మీద ఎలా ప్రవర్తించారు అనేది. మహిళల్ని కాపాడాల్సిన పోలీసులే అలా ప్రవర్తిస్తే ఇంకా ఏ విధంగా ఉంటుంది? కనీసం వాళ్ళు అక్కడ తప్పు కూడా చేయలేదు, తప్పు చేయకుండా వాళ్ళ షాప్ లోకే చొరబడి ఆ పోలీస్ ఆమె మీద అలా చొరవతోటి అలా ఎలా ప్రవర్తించాడని చెప్పి చాలా మంది నెటిజన్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అండ్ అక్కడ చిన్న పిల్లాడు ఎవరైతే ఉన్నాడో తన మీద కూడా తను విరుచుకుపడ్డం మనం చూస్తూనే ఉన్నాం. సీసీ కెమెరా విజువల్స్ కోసం వెళ్లిన ఆ పోలీస్ ఆఫీసర్ ఎలా బిహేవ్ చేస్తున్నారనేది మనం చూడొచ్చు స్క్రీన్ మీద. అలాగే మర్రిపూడి SI రమేష్ బాబు అతని సిబ్బంది మహిళపై తమ పిల్లలపై అసభ్యకరంగా మాట్లాడుతూ చేయి చేసుకోవడమే కాకుండా దౌర్జన్యంగా సీసీ కెమెరా డివైస్ సామాగ్రిని తీసుకెళ్లారంటూ మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదేనా ఫ్రెండ్లీ పోలీస్ అంటూ SI రమేష్ దుకాణంలోకి మహిళపై దౌర్జన్యం చేస్తూ నెట్టివేస్తున్న దృశ్యాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ విజువల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ అంశం పెద్ద దుమారమే రేపుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయంగా కూడా ఇది పెద్ద హాట్ టాపిక్ గా మారింది. సో ఏపీ అంతటా కూడా ఈ అంశం ఇప్పుడు రచ్చకెక్కుతుంది. ప్రకాశం జిల్లా కొండపి మండలం జాళ్లపాలెం గ్రామంలో మారంరెడ్డి కొండలరావు చిల్లర దుకాణం నిర్వహిస్తున్నాడు. గత నెల 27వ తేదీన పక్క గ్రామంలోని ఒక గుడిలో జరిగిన చోరీ కేసులో విచారణ చేస్తూ జాళ్లపాలెం కూడలిలో ఉన్న కొండలరావు షాప్ దగ్గరకు మర్రిపూడి SI రమేష్ మరుసటి రోజు అంటే నెక్స్ట్ డే మే 28న తన సిబ్బందితో వెళ్లాడు. షాపు ముందు బిగించిన సీసీ కెమెరా విజువల్స్ కావాలని షాప్ లో ఉన్న మహిళను పిల్లలను అడిగాడు. అయితే యజమాని కొండలరావు వేరే ఊరికి వెళ్ళినందుకు తాను వచ్చిన తర్వాత ఇస్తానని ఫోన్లో SI రమేష్ కు తెలిపాడు. ఆయన అయినా కూడా వినకుండా ఆ షాపు యజమానిని ఎలా తను దౌర్జన్యంగా తోసివేయడం మనం చూస్తున్నాం ఒక మహిళ మీద. సో మన షాప్ లో విజువల్స్ చూస్తున్నాం ఇప్పుడు UTV స్క్రీన్ మీద. సో సదరు మహిళ ఎవరైతే ఉన్నారో తను మానవ హక్కుల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ సదరు SI రమేష్ మీద.
గతంలో ఒక కేసు విషయంలో కూడా SI రమేష్ తనకు అన్యాయం చేయడాన్ని కూడా ఫోన్ కాల్లో కొండలరావు ప్రస్తావించడం జరిగింది. సో దీంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. దీంతో అహం దెబ్బతిన్న SI రమేష్ పోలీసులకు ఎక్కడికైనా వెళ్లే హక్కు ఉందంటూ ఆ సమయంలో షాప్ లో ఉన్న మహిళను నెట్టుకుంటూ లోపలికి వెళ్లిపోయాడు. ఆ విజువల్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఆ మహిళ నెట్టుకుంటూ తన లోపలికి వెళ్లిపోయాడు. అడ్డుపడిన మహిళను కూడా తోసేశాడు దౌర్జన్యంగా. సో ఈ దృశ్యాలు చూసిన నెటిజన్లు కూడా షాక్ అవుతున్నారు. ఒక పోలీస్ ఆఫీసర్ ఇలా బిహేవ్ చేయడం ఏంటనే, అండ్ రాజకీయంగా కూడా ఇది చాలా పెద్ద రచ్చకెక్కుతుంది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పోలీసులు బాగా పోలీసులు చేస్తున్న దాడులు ఏవైతే ఉన్నాయో అది రిపీటెడ్ గా వస్తూనే ఉన్నాయని చెప్పి అక్కడ వైసీపీ నేతలు కూడా, వైసీపీ కార్యకర్తలు కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఈ దృశ్యాలు షాప్ లోని సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. మనం చూస్తున్న విజువల్స్ ఏవైతే ఉన్నాయో అదంతా కూడా అక్కడున్న షాప్ లో రికార్డ్ అయిన విజువల్స్. సో మనకి ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది, ఎవరో చెప్పినట్టు కూడా కాదు, మనం డైరెక్ట్ గా చూస్తూనే ఉన్నాం ఒక పోలీస్ వ్యక్తి ఒక మహిళ మీద ఎలా దాడి చేస్తున్నాడు అనేది. ఇదంతా కూడా అక్కడున్న షాప్ కెమెరాలోనే రికార్డ్ అయ్యాయి. తర్వాత ఆ షాప్ లోని సీసీ కెమెరా డివైస్ సామాగ్రిని తీసుకెళ్లడమే కాకుండా షాప్ లో ఉన్న మహిళపై కూడా ఆయన చేయి చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి కొండలరావు జిల్లా ఎస్పీ దామోదర్ కు కూడా వాట్సాప్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. SI దౌర్జన్యం చేస్తున్న సీసీ కెమెరా విజువల్స్ తో పాటు ఫిర్యాదును పంపించాడు. తనపై దౌర్జన్యం చేసిన మర్రిపూడి SI రమేష్ పై చర్యలు తీసుకోవాలని కూడా కొండలరావు డిమాండ్ చేయడం జరిగింది.
పర్మిషన్ లేకుండా చేసుకో, పర్మిషన్ చేసుకో, పర్మిషన్ చేసుకో. హలో, ఏం చేసుకుని చేసుకో. మీరు ఒక లెసన్ ఉండాలి కదా, ఊరికి ఎలా పోతారు? ఊరికి ఎలా పోతాను పోతాను లేచిన పిల్లల మీద. హలో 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 నమస్కారం అండి. పోలీసులు అనుకున్నాం. పర్మిషన్ లేదు చేసుకో, పర్మిషన్ చేసుకో.
హలో, ఏం చేసుకోండి చేసుకో. మీరు ఒక లెసన్ ఉండాలి కదా. ఊరికెళ్ళిపోతాను, ఊరికి ఎలా దౌర్జన్యం పోతాను.